గ్యారంపల్లి గురుకులానికి పూర్వ విద్యార్థులు 3 కోట్ల రూపాయలతో అభివృద్ధికి పూనుకోవడం హర్షణీయం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్. గ్యారంపల్లి గురుకుల పాఠశాలకు పూర్వ విద్యార్థులు 3 కోట్ల రూపాయలతో అభివృద్ధికి పూనుకోవడం హర్షణీయమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. కేవీపల్లి మండలం గ్యారంపల్లి గురుకుల పాఠశాలలో నూతన భవనం, డైనింగ్ హాల్ నిర్మాణానికి భూమి పూజ చేసి శనివారం ఉదయం 10 గంటలకు శంకుస్థాపన చేశారు. 3 కోట్లు విరాళం అందజేసి బిల్డింగ్ నిర్మాణాలకు సహకరిస్తున్న విద్యార్థులను ప్రత్యేకంగా ఆయన అభినందించారు. అదేవిధంగా గురుకుల జూనియర్ కళాశాలకు ఐసిఐసిఐ బ్యాంక్ వారు 40 కంప్యూటర్లతో కంప్యూటర్ ల్యాబ్ను ఏర్పాటు చేసి వాటికి కావాల్సిన టేబుల్స్, కుర్చీలు, సంబంధిత మెటీరియల్స్ను అందజేశారు. ఈ ల్యాబ్ను ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, గ్యారంపల్లిలోని గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలలు ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నాయని, ఇక్కడ చదివిన విద్యార్థులు వేలాది మంది మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉద్యోగాల్లో ఉన్నారని తెలిపారు. ఈ గురుకుల పాఠశాల మరియు కళాశాలల గురించి అధినేత చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం చెన్నకేశవులు, గురుకుల పాఠశాల principal Brahmaji, Pileru division executive engineer Chandrasekhar Reddy, KV Palli విద్యుత్ శాఖ AE Varaprasad, Kalakada incharge CI J Prasad Babu, doctor Eshwar Surendra, Kalakada, KV Palli మండలాల ఎస్ఐలు రామాంజనేయులు, చిన్నరెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ రోజు కాదు, 30-40 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా గ్యారంపల్లి రెసిడెన్షియల్ స్కూల్ అన్నా ఇవన్నీ కూడా ఒక మంచి పేరు ఉండే స్కూల్. ఇదంతా కూడా ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడ పిల్లలు కొన్ని ఫెసిలిటీస్ వాస్తవంగా కూడా తక్కువే ఉన్నాయి. మీరు ఇన్ని మెరిట్లో మార్కులు తెచ్చుకుంటూ మీకు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, మా పైన ఉంది, ఇక్కడ ఉండే సెక్రటరీ గారి పైన. మేము ఖచ్చితంగా లోకేష్ గారితో, మినిస్టర్ గారితో మాట్లాడి ఏదైతే పెండింగ్ బిల్డింగ్స్ ఉన్నాయో ఇక్కడ, అప్పుడు నాబార్డులో శాంక్షన్ అయినాయి బిల్డింగ్స్ అంతా కూడా, ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా నెక్స్ట్ మంత్ అసెంబ్లీ ఉంది, అప్పుడు ఖచ్చితంగా మాట్లాడి ఇప్పుడే సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. దగ్గర దగ్గర రాష్ట్రం అంతా కూడా పెండింగ్ ఉన్నాయని వీలైనంత వరకు మనం చేసేదానికి ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. తర్వాత మీ పేరెంట్స్ ఎవరైతే మీ భవిష్యత్తు కోసం ఇక్కడ చేర్పించినారు, చాలా మంది ఇక్కడ చదివిన వాళ్ళు చాలా ఉన్నత స్థానాలకు పోయినారు. ఈరోజు దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు సొంత డబ్బులతో ఓల్డ్ స్టూడెంట్స్ అంతా కూడా ఇక్కడ డార్మెటరీ కానీ అవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆడిటోరియం కానీ అంతా కూడా వాళ్ళకు ఎప్పుడూ మనమంతా కూడా కృతజ్ఞతగా ఉంటాం. ఎందుకంటే ఈ కాలం డబ్బులు సంపాదించినంత మాత్రాన చేసేదానికి చాలా మంది ముందుకు రారు. ఇప్పుడు మంచి కార్యం సొంత స్కూల్లో చదివినాము మనం చేయాలన్న ఉద్దేశంతో ఇంతమంది బయట దేశాల్లో ఉండి కూడా వచ్చి చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నారు. ఇంకా సెక్రటరీ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఇన్స్టిట్యూషన్స్ కోసము కష్టపడుతున్నారు. ఖచ్చితంగా మన ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఇక్కడ ఏమేమి పెండింగ్ ఉన్నాయో అన్నీ చేసేదానికి ప్రయత్నం చేసి వీలైనంత వరకు చేపిస్తానని మాట చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.